నమస్కారం. ఈ BJP-BRS నాయకుల పోటీ వల్ల ప్రజలకు కన్ఫ్యూజ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్న ఈ రెండు పార్టీలు. ఒకవైపు ఏమో బీఆర్ఎస్లో కేటీఆర్, హరీష్ రావుల పంచాయతీ, ఇంకొక వైపు ఏమో కిషన్ రెడ్డి తర్వాత బండి సంజయ్, ఈటెల రాజేందర్ అనే పంచాయతీలో వీళ్ళు వక్తృత్వ పోటీలు పెట్టుకున్నట్టుగా వీళ్ళు లీడర్షిప్ పోటీలు పెట్టుకుంటున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. దానికి ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద విరుచుకుపడము, ఇష్టానుసారం స్టేట్మెంట్ ఇవ్వడం అనేది మనకు కనబడుతున్నది. అంటే నేనెక్కువ రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నా అంటే నేనెక్కువ రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నా, నేనెక్కువ సీఎం మీద కొట్లాడుతున్నా అంటే నేనెక్కువ సీఎం మీద కొట్లాడుతున్నా దాని విషయంలో ఇలా ఈటెల రాజేందర్ గారు మాట్లాడుతున్న తీరు చూస్తే హాస్యాస్పదం అనిపిస్తుంది. అంటే సైకో అని లేకపోతే శాడిస్టు అని ఇట్లాంటి పదాలు వాడితే నీకు టీఆర్పీ పెరుగుతుందని, జనంలో నువ్వు మాస్ లీడర్ అని ఎస్టాబ్లిష్ అవుతారనే ఉద్దేశంతో మాట్లాడుతున్న తీరు మార్చుకోండి ఈటెల రాజేందర్ గారు. అన్నిటికంటే ముఖ్యంగా హైడ్రా మీద మీకు విసుగు పుడుతుందంటే అవినీతి పరులకు మీరు దన్నుగా ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నారని మిమ్మల్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మూసీ మీద రాద్ధాంతం చేసిండ్రు, మూసీలో 3 గంటలు పండుకున్నారు. మూసీలో ఈరోజు జరుగుతున్న అభివృద్ధిని అడ్డుకోవడానికి మీరు ఒక ప్రయత్నం చేసిండ్రు. రెండవది హైడ్రా. బీఆర్ఎస్ వాళ్ళు అక్రమంగా చెరువులను, నాలాలను కబ్జా చేసేందుకు హక్కు కొంతమంది కల్పిస్తే వాళ్ళు కాపాడడానికి ప్రయత్నం చేస్తుంటే మీరు వాళ్ళకు సగబలుక్కుంటూ ఇలా హైడ్రా చేస్తున్న తప్పు అని చెప్పి చేసే ప్రయత్నం చేస్తున్నారు. హైడ్రా సెంట్రల్ చట్టాల ప్రకారము, స్టేట్ చట్టాల ప్రకారం ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థ. ఇంకా దానికి మరింత పదును పెట్టి ప్రజల ఆస్తులను, చెరువులను, నాలాలను, రోడ్లను, కబ్జాలను ఈరోజు కాపాడేందుకు పెట్టిన వ్యవస్థ దాని. అది మీకు నచ్చట్లే. అంటే ఏంది, కబ్జాకోరులకు, అవినీతి పరులకు, అక్రమార్కులకు అండగా ఉండడానికి చేసే ప్రయత్నం చేస్తూ ముఖ్యమంత్రి గారిని సైకో అని, ముఖ్యమంత్రి గారిని శాడిస్ట్ అనడం అనేది ఏం రాజనీతి? ఇలా జగ్గారెడ్డి గారు సీరియస్గా స్పందిస్తే జగ్గారెడ్డి గారు ఈ విధంగా అంటారా, ఆ విధంగా అంటారా అని మీ సోకాల్డ్ ఉంది కదా, మీ వాట్సాప్ యూనివర్సిటీ రెచ్చిపోతుంది. ఈ అబద్ధాల కోరు, ఈ అవినీతి పరులకు బాసటగా ఉండే మీలాంటి వాళ్ళని ఎవరు హర్షిస్తారు? మీ పోటీ ఉంటే బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ ఉంటే మీరు మీ పంచాయతీ పెట్టుకోండి. ప్రభుత్వం జోలికి లేదంటే ప్రభుత్వ అధికారుల జోలికో, ప్రభుత్వంలో ఉండే వాళ్ళ జోలికో వస్తే మిమ్మల్ని ఎవరు హర్షించరు సరిగదా, మీ యొక్క దిగజారుడు రాజకీయాలను ప్రశ్నిస్తారనే అంశాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇవాళ నాయకునిగా ఎదగాలనుకున్న ప్రతి ఓడు ఇవాళ ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేసి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త.
ఇది కేవలం ఏదో మెతకతనమో, సహనమో, లేకపోతే సంనయనమో పాటిస్తున్న దాన్ని అలుసుగా తీసుకుంటున్న పరిస్థితి కనబడుతున్నది. మీరు మాట్లాడిన మాటలో, మీరు చేసే స్టేట్మెంట్స్ కాంగ్రెస్ పార్టీ ఎవరూ చేయలేక కాదు. ఇలాంటి పనికి మాలిన చెత్త కామెంట్స్ను సభ్య సమాజం మరి మీరు మాట్లాడితే అంగీకరిస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడైనా మాట్లాడితే వాళ్ళ మీద మీరు విరుచుకుపడతారు కదా, మరి ఇలా మీరు మాట్లాడుతున్న తీరును చూసి సభ్య సమాజం సిగ్గుపడదా? ఇదేనా ముఖ్యమంత్రి గారికి మీరిచ్చే ఏమంటాం మర్యాద? ఇదేనా మీరు? అట్లే మీరు మాత్రం శుద్ధపూసలు లెక్క మాట్లాడుతున్నట్టుగా మీకు అనిపిస్తుంది, గురువింద గుంజలాగా. ఇలాంటి ఎప్పుడు కూడా ప్రజలు సహించరు, మేము కూడా సహించం. అంతటికంటే ఎక్కువ ఈరోజు BJP-BRS నాయకులు కలిసి చేస్తున్న కుట్రల్ని కూడా ప్రజాక్షేత్రంలో మేము ఎండగడుతున్నప్పుడు కూడా ఇలాంటి సిగ్గుమాలిన మాటలు మాట్లాడడం వెనుక ఉద్దేశాలు మీ రాజకీయ స్వప్రయోజనం తప్పితే మరొకటి కాదు. మీ రాజకీయ ప్రయోజనాల కొరకు ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని అవాసుపాలు చేస్తే మీ పరువే పోద్దనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.